ఎంజీరావు గారు, ఇవాళ బంగ్లాదేశ్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. భారత అనుకూల అవామీ లీగ్ అక్కడ పోటీ లేదు. బిఎన్పి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి అన్నట్టుగా సర్వేలు చెబుతున్న పరిస్థితి. కానీ అక్కడ భారత వ్యతిరేక జైషే ఈ ఇస్లామీ పార్టీకి అధికారం కల్పించడానికి యూనస్, ట్రంప్ అండ్ పాకిస్తాన్ ఇవి సపోర్ట్ చేస్తూ ఉన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే బంగ్లాదేశ్లో ఎన్నికలకు 2 రోజుల ముందే ట్రంప్ ఆ దేశంతో ట్రేడ్ డీల్ కుదుర్చుకున్న పరిస్థితి. ఖచ్చితంగా ఏదో కుట్ర జరిగే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి సమయంలో మరి భారత్ సపోర్ట్ ఎవరికి అంటే మీ విశ్లేషణ?
ఎస్ అండి, ఇప్పుడు ఫిబ్రవరి 12న భారత్ బంగ్లాదేశ్లో నేషనల్ అంటే జాతీయ దాని పార్లమెంట్ హౌస్కి ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం 350 సీట్లు, 300 సీట్లకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఒక అభ్యర్థి డెత్ అవ్వడం వల్ల 299 సీట్లకి ఎన్నికలు జరుగుతున్నాయి. మిగిలిన 50 సీట్లకి ఉమెన్ రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి అది ఏకగ్రీవంగా వాళ్ళని ఎన్నుకుంటారన్నమాట. అక్కడ రిజర్వేషన్ అంటే 350 సీట్లకి ఆ పార్లమెంట్ బంగ్లాదేశ్ పార్లమెంటుకు జరుగుతున్న ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధించబోతుంది అనేది చాలా చాలా కీలకం. ముఖ్యంగా ప్రపంచానికే కాదండి, సౌత్ ఏషియా కాదు, ముఖ్యంగా భారతదేశానికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బంగ్లాదేశ్లో మనకు బంగ్లాదేశ్తో మనం 4000 కిలోమీటర్ల బౌండరీని షేర్ చేసుకుంటున్నాం. అందులో వెస్ట్ బెంగాల్ నుంచి ఈ సిక్కిం ఈ రాష్ట్రం ఉన్నా లేకపోయినా మొత్తం 7 నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అది బౌండరీ ఉంది. చాలా సెన్సిటివ్ ఏరియాలో ఉంది. అక్కడికి పాకిస్తాన్, చైనా, అమెరికాలో అక్కడ కుట్ర పన్నుతున్నాయి. ఇప్పుడు ఈ బంగ్లాదేశ్ ఎన్నికల్లో ఏ దేశం ఎవరికి సపోర్ట్ చేస్తుందంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. అక్కడ ఆల్రెడీ తాత్కాలికంగా అధ్యక్షుడిగా కొనసాగుతున్న ఈ మహమ్మద్ యూనస్తో కలిపి ట్రంప్ ఒక ట్రేడ్ డీల్ చేసుకున్నాడు. అది ఎన్నికలకు ముందు 2 రోజుల ముందు. అంటే ఏంటి, బంగ్లాదేశ్ యూనస్ ఏంటంటే అక్కడ ఎన్నికలు కూడా రిగ్గింగ్ అయ్యేటట్టు ఏది అవ్వకుండా మళ్ళీ తానే పదవిలో ఉండాలని ట్రై చేస్తున్నాడు అనమాట. అందుకని హింస ఇవన్నీ అక్కడ కొనసాగుతున్నాయి. రెండు, బంగ్లాదేశ్ ఒకవేళ బంగ్లాదేశ్లో ఎన్నికలు జరిగి ఏదైనా అధికారంలో పార్టీ రావాలి అంటే Yunus full support Jaish Islami party, అంటే పూర్తిగా భారత వ్యతిరేక పార్టీ, ఒక రజాకారుల పార్టీ లాంటిది. ఎందుకంటే బంగ్లాదేశ్ అవతరణ సమయంలో ఆ జైషీ ఇస్లామీ నేతలందరూ, ఇప్పుడు ఉన్న నేతలందరూ పాకిస్తాన్ ఆర్మీకి సపోర్ట్ చేశారు. కాబట్టి ఇస్లామీకీకరణ భారత వ్యతిరేక పార్టీ, ఈ పార్టీకే మహమ్మద్ యూనస్ సపోర్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే ఈ పార్టీ కోల్పోయిన లీగల్ ఇల్లీగల్ పార్టీ గుర్తింపు పొంది దానికి లీగల్ స్టేటస్ ఇచ్చి ఈరోజు ఎన్నికల్లో పాల్గొనేటట్టు చేస్తున్నాడు మహమ్మద్ యూనస్. కాబట్టి ఆయన సపోర్ట్ ఆయనకు ఉంది. తర్వాత అమెరికా కూడా తన జైషీ ఇస్లామిక్ పార్టీతో రిలేషన్ పెట్టుకుంది. అవి కూడా బాగా వార్తలు వచ్చే వాళ్ళ నేతతో ఈ అమెరికా రాయబారి ఈవెన్ సెర్గియో గోర్ అక్కడ సమావేశం అవడం కూడా ఇక్కడ ఆసక్తి రేపుతుంది. ఈవెన్ ఈ డొనాల్డ్ ట్రంప్ కూడా కేవలం 2 రోజుల ఎలక్షన్ ముందు అసలు బంగ్లాదేశ్లో గవర్నమెంట్ లేకుండా తాత్కాలిక అధ్యక్షుడు యూనస్ ఇంత హ్యూమన్ రైట్స్కి వైలేషన్కి పాల్పడుతున్న ఇంత హింసకున్నా ఆయనతో ట్రేడ్ డీల్ కుదుర్చుకుని ఆయనకి బలాన్ని చేకూర్చాడు. బంగ్లాదేశీల్లో ఆయనకి చాలా బలాన్ని ఇచ్చేశాడు ట్రంప్ ఈరోజు.
అంటే ఆయన యూనస్, ఇటు ట్రంప్, జైషీ ఇస్లామీ అంటే పాకిస్తాన్, ఈవెన్ అసిమ్ మునీర్ బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్లో ఉన్న నేతలు షహబాజ్ షరీఫ్ కూడా యూనస్కి సపోర్టు, జైషీ ఇస్లామిక్ పార్టీతో సపోర్ట్ అనమాట. కాబట్టి డొనాల్డ్ ట్రంప్, ఈ పాకిస్తానీ షహబాజు, అసిమ్ మునీరు, యూనస్ కలిపి కుట్ర పన్నుతున్నారు బంగ్లాదేశ్లో. ఏ విధమైన కుట్ర? రెండు రకాలు. ఒకటి, ఈ ఎన్నికలు సక్రమంగా జరిగిపోతే వచ్చే పార్టీ జైషీ ఇస్లామీ అధికారంలోకి రావాలని, అది భారతదేశానికి చాలా తీవ్రమైన ప్రమాదం. ఇక రెండోది, ఒకవేళ ఏ పార్టీకి పూర్తి మెజారిటీ రాకుండా మళ్ళీ యూనిటీ గవర్నమెంట్, ఒక ఐక్యత, అన్ని పార్టీలు కలిపి గవర్నమెంట్ ఫామ్ చేస్తే మళ్ళీ యూనస్ కీలక పాత్ర పోషిస్తాడు, మళ్ళీ ఇంటరీమ్ అధినేతలాగా. ఇలాంటి సందర్భంలో కూడా అటు అమెరికా పాకిస్తాన్కి ఈయన సపోర్ట్ చేస్తాడు. అది ఒప్పందం. అందుకే ట్రేడ్ డీల్ 2 రోజుల ముందు కుదరడం అంటే డొనాల్డ్ ట్రంప్ ఎంతటి మోసాన్ని భారతదేశానికి చేశాడో గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే యూనస్కి అసలు సపోర్టే చేయకూడదు. ఎందుకంటే అక్కడ ఎన్నికలు నిర్వహించకుండా ఆయన ఎందుకు సపోర్ట్ చేయాలి? అమెరికా ప్రజాస్వామ్యానికి కమిట్ అయి ఉంది. మరి ప్రజాస్వామ్య ఎన్నికలు జరగకుండా ఎన్నికలు సక్రమంగా జరిగితేనే ఇక యూనస్కి సపోర్ట్ చేయాలి, బంగ్లాదేశ్ సపోర్ట్ చేయాలి. అంటే గిఫ్ట్ ఇచ్చేశారు ముందు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్, యూనస్, పాకిస్తాన్ కుట్ర పన్నుతున్నాయని తెలుస్తుంది. మరి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో భారతదేశం అమ్మో సపోర్ట్ బిఎన్పికి ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే భారత సపోర్టుదారు షేక్ హసీనా పార్టీ, అవామీ లీగ్ ఈరోజు బయట ఎలక్షన్లో అసలు పాల్గొనడానికే లేదు. కాబట్టి బిఎన్పితో మనం మంచి సంబంధాలు పెట్టుకున్నాం. ఎస్ జయశంకర్ గారు ఢాకా వెళ్ళి బిఎన్పి అధ్యక్షురాలు ఖలీదిజే చనిపోయినప్పుడు ఆయన కొడుకు తారిక్ రెహమాన్కి అద్భుతంగా ఆయన కలిసి ఎస్ జయశంకర్ గారు అక్కడికి వెళ్ళారంటే బిఎన్పితో మనం సపోర్ట్ చేస్తున్నాం. ఈవెన్ అవామీ లీగ్ పార్టీ కార్యకర్తలు కూడా బిఎన్పికే సపోర్ట్ ఉండేటట్టు కూడా మనం చేస్తున్నాం అన్నట్టు తెలుస్తుంది. తర్వాత అక్కడ ఉన్న మైనారిటీ 1.5 క్రోర్ ఇండియన్స్ కూడా ఈరోజు భారతదేశం ఇంప్లిసిట్గా అంటే పరోక్షంగా మద్దతు ఇచ్చే పార్టీకి అక్కడ హిందువులు కూడా సపోర్ట్ చేస్తారు. కాబట్టి బిఎన్పికి అధికారంకి వచ్చే పరిస్థితి క్లియర్గా అక్కడ కనిపిస్తుంది. ఈవెన్ ప్రీ పోల్ సర్వేలు కూడా బిఎన్పికే మెజార్టీ వచ్చేటట్టు, అదే గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నట్టు, తారిక్ రెహమాన్ ప్రైమ్ మినిస్టర్ అవుతారని ఊహిస్తున్నారు. కానీ ఇప్పుడు ట్రంప్, యూనస్, పాకిస్తాన్ ఈ యాక్సిస్ ఇప్పుడు ఏదన్నా కుట్ర పంతుందా? బంగ్లాదేశ్లో ఇదేం కొత్త కాదండి. బంగ్లాదేశ్ ఎన్నికల్లో రిగ్గింగ్ అనేది ఎప్పుడు మామూలే, పాకిస్తాన్ ఎన్నికల్లో రిగ్గింగ్ మామూలే. మరి ప్రభుత్వం ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం యూనస్ గవర్నమెంట్ అంతా గవర్నమెంట్ మిషనరీ అంతా ప్రభుత్వ యంత్రాంగం ఆయన చేతుల్లో ఉంది. మరి ఇలాంటి సందర్భంలో రిగ్గింగ్ జరిగి బిఎన్పి ఓడిపోతే ట్రంప్, యూనస్, ఈ పాకిస్తాను గెలిచినట్టు. మరి అలాంటి సందర్భంలో భారతదేశానికి చాలా చాలా తీవ్రమైన ప్రమాద గంటికలు ఉన్నాయి. మరి భారత్ ఏమైనా చేస్తుందంటే భారతదేశం చాలా నిశితంగా ఎన్నికలను గమనిస్తుంది. కానీ భారతదేశం దగ్గర కూడా ఒక రిమోట్ పెట్టుకుంది. ఒకవేళ రిగ్గింగ్ జరిగిన పక్షంలో బంగ్లాదేశ్లో ఈ ఎలక్షన్స్ అన్నీ తారుమారైపోయి ప్రస్తుత తాత్కాలిక గవర్నమెంట్ అమెరికా కలిసి కుట్ర పన్ని ఇటు ఐఎస్ఐ, సిఐఏ జైషీ మహమ్మద్కి అధికారం చేజిక్కించేటట్టు చేస్తే భారతదేశం తిరగబడుతుందండి. మరి భారతదేశం తిరగబడగలదంటే భారతదేశం దగ్గర అద్భుతమైన అస్త్రం ఉంది. అదే అవామీ లీగ్ లీడర్ షేక్ హసీనా ఢిల్లీలో ఉండడం. ఆల్రెడీ షేక్ హసీనా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు ఢిల్లీలో. అది భారత్ అనుమతిస్తేనే, ఎందుకంటే మీడియాతో మాట్లాడాలంటే భారత్ అనుమతి లేకుండా ఆవిడ మాట్లాడదు పబ్లిక్ వరల్డ్ మీడియాతో. ఆవిడ ఏం మాట్లాడింది? బంగ్లాదేశ్లో ఎన్నికలు అనేవి సక్రమంగా జరగడం లేదు, ఇలా ఏదైనా జరగని పక్షంలో అవామీ లీగ్ ఊరుకోదు అనే స్టేట్మెంట్ ఆవిడ రిలీజ్ చేసింది. దీని వెనకాల అంతరార్థం ఏంటంటే, ఒకవేళ పాకిస్తాను యూనస్ అటు పాకిస్తాన్ లేకపోతే యూనస్ మహమ్మద్ యూనస్ పాకిస్తానీ నేతలు ఐఎస్ఐ కలిపి కుట్ర పని జైషీ ఇస్లామీ భారత వ్యతిరేక పార్టీకి అధికారం కల్పిస్తే వాళ్ళు షేక్ హసీనాని భారతదేశం వదులుతుంది. ఏమని షేక్ హసీనా ఒక్క స్టేట్మెంట్ ఇస్తే అక్కడ భారత వ్యతిరేక గవర్నమెంట్ కొలాప్స్ అయిపోతుందండి. ఏ విధంగా అక్కడ, ఎందుకంటే కొన్ని కోట్ల మంది అతి పెద్ద పొలిటికల్ పార్టీ ఈరోజు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకపోయినా షేక్ హసీనా అంటారు అక్కడ పార్టీ రిగ్గింగ్ జరిగింది, బంగ్లాదేశ్లో రిగ్గింగ్ జరిగింది, ఎన్నికలు ఒక అక్రమంగా జరిగినాయి, దీన్ని మేము ఒప్పుకోము అని షేక్ హసీనా ఒక మాట అంటే అక్కడ కోట్ల మంది మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శన చేస్తారు, మళ్ళీ జెన్జీ మూమెంట్ వస్తుంది. దీనికి ఈవెన్ బిఎన్పి కూడా సపోర్ట్ చేస్తారు మోసపోతే మాత్రం. కాబట్టి బంగ్లాదేశ్లో ఒకవేళ జైషీ ఇస్లామీ పార్టీ అధికారంలోకి వస్తే, ఇది ట్రంప్ యూనస్ పాకిస్తాన్ సపోర్టుతో ఐఎస్ఐ సపోర్ట్తో, అది ఎట్టి పరిస్థితుల్లో మనగలిగే పరిస్థితి ఇండియాలోకి లేదు. కాబట్టి అందరూ భయపడుతున్నారు, మరి ఎలా జరుపుద్ది, ఎలా ఉండబోతుంది అని చూస్తే ఈ బిఎన్పికి సక్రమంగా జరిగితే మాత్రం బిఎన్పికి తిరుగులేని మెజార్టీ వస్తుందని మనకు తెలుస్తుంది. ఇదంతా ఏ విధంగా జరుగుతుందో మనం చూడాలి. బంగ్లాదేశ్ ఎలక్షన్ రిజల్ట్ కోసం వెయిటింగ్, మరి ఎలా ఉంటుందో మనం చూడాలి.